អីយ៉ា ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా గొంతు తెగిపోద్ది తెంచే చదువు ఇదిగో అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపే ప్లీజ్ వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకురౌడి ఇది ఉందే నీకన్నా పెద్దరోడి ఆ వచ్చేసాడు వచ్చేసాడు నన్ను చంపేయ్ నన్ను చంపేయ్ వద్ద ఇది ఎప్పటికి తెల్లుంది గానీ ఇద్దరం అండర్‌స్టాండింగ్ కొద్దామా ఎవరు డిమాండ్ వాళ్ళు చెప్పును ముందు నీ డిమాండ్ చెప్పు నేను ఇక నుంచి పారిపోవాలి పారిపో ఆ ఆ అమ్మ చెప్పు ఉదలైకో ఉదలైకో అతను నన్ను చంపేస్తాడు నాకు నీ దగ్గరే సేఫ్ నీతో పాటు వచ్చేస్తాను తీసుకుపో ఇదిగో దాని మాటలే వినద్దు డీల్ ఇస్ డీల్ అమ్మాయి నాకు ఇచ్చేయ్ ఇదిగో చూడడానికి నువ్వే మంచిోట్ల కనిపిస్తున్నావు నీకే కనుకో చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా అపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పండ కాదు దొరందా ఆ మాట విను అమ్మ నా చెప్తాను అయిపోయేబో ਯੋ... ਮੁ... ਤੈ... ਅ... ਓ... ਚ... ਲੀਮੁਣਾਲੇ... ਪੋਣਾ... ਲਾਕੀਂਡਾਰੇ... ਵਾਰੇ... ਯਾਰੁ ਵੇ਷ਮਈ... ਇ கண்ணு மீனாச்சு என்ன உன் தம்பிக்கு ஊரு சூப்பிச்சது உண்டேதோ மாப்பிளே நே செ చెల్లి పెళ్లి చూడాలని ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అలగరి పెరుమాళ్ళు ఆయన గుళ్ళ వాళ్ళు విశేషం దా తండ్రికి అన్నయ్య చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నానా జాగ్రత్త రామ వస్తాను వెళ్ళొస్తాను సరే వీసా దొరకని ఫోన్ చేయరా అలాగే రా మీనా గుడికి వెళ్ళ మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రాండి గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసులేరా పద అట్టు మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టు మాపలే పాత నారాయణ మన్నత సరిగా ఉందిగా రాత్రి సర్వీస్ చెప్పించానయ్యా సన్న మావయ్య ఆ లో లంచ్ ఏర్పాటు చేయించబాల అట్టా గే చేతులు కడుకోవడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్ వస్తే కదా tipo <laughs> పండాలు ఈ పాటగా కవర్ పిల్లలు దూరూ చదువుంటారంట రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్లాంటి మహాజాత్ర కనుగను చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొక్కోటి ఆకర్లు లెక్కలు భలే గుర్తున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డ

ఇక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేటట్టుగా తోసేటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాప్లే నువ్వు ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును కాబో ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేం చేస్తాను మంచిగా చెప్పినావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచిం చెప్పు ఏయ్ బోజ్ ఆల్్రెడీ ఆదుకో అక్కడ తెలుస్తాందా ఆ ఆ నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిద్దాడు అలాంటి మాట్లాడకే అబ్బా అయ్యో తాయ్ ఆ అయ్యో మా అమ్మే రుణం ఎలా తీర్చుకోవాలయ్యా నువ్వందరినీ కాపాడకపోతే నేను చచ్చిపోయా వాటిని అయినా నువ్వు దాంట్లో పండుగ పోతే టైం బాగోక అట్టయ్యా మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడి కడదామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ఇంత ముక్కుందాం అంతా హలో నరసూరావు గారు ఎవరు అది మేము నిజమేనా మీరు మీ కోపానికి కాశీ పెట్టి వచ్చారటగా అటుగా ఎవడు ఎవడన్నా యూస్ చేస్తే అర్థమైంది లేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుళ్ళోకి వెళ్తామా నాన్న గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చావా యూస్ లెస్ ఫెలో ఏంటది అయ్యా పుయ్యర్ గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి విశేషం పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగ్గుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామా కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరీ ఎక్కువగా తెరవకు ఏకలు దూరిపోతాయి ఫ్లయింగ్ కేస్ ఇచ్చా ఒకటి అంత ముద్దు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేసు ఎందుకు ఇస్తారా తెలుసా ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు

నన్ను అది గుట్టినట్టుంది కృషి అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పదని పిలిచింది తెలియదు నన్ను ఎవరు మగ విధులాగే ఉంది పద అటు కాదు ఇటు ఎందుకు అస్తమా గొంతవాడు ఆ గొంతుగా నీకు ఏమిటి ఎలా నుంచి జరుగుతుంది భాగతం అసలు నువ్వు గురికి మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతుగా గెలుచుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు ఏంటి మా చుట్టూ తిరుగుతాన బొయ్ శ్రీచక్రం చెప్పవేమే वो कैसा रिकॉर्ड है तो मूड सालों मर गए रुपा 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 प्लीज़ मेरे को धंधा पड़ता है ना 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 � అయిపోయిందామైపోయింది అదేమిటి అక్కడ ములిగి ఇక్కడ వెళ్లేవు మెడ కొలుసేమిటి అవును హైదరాబాద్ లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేది ఇట్జావ్ ఇట్జావ్ ముందా కొలిస్తే కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇవ్వ ఈసారి నీ ఇష్ట మూడు సార్లు మునిగితే మొక్కు లోపల ఈత ఇంతేపు అది ఒకటి మళ్ళీ గాజులు వచ్చాయి ఫూల్ ఫుల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేం పోగొట్టులో తెలియవా మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పదా ఎక్కడా మునుకులేస్తున్నావు నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాల్ చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా వదులు చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ దేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తాన్ని కొరే ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దుకో వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళ జాగ్రత్తమ్మా జాగ్రత్త మీనాక్షి అత్త మందునివ్వరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను కుంకు చెప్పడిపోయిన బాగుంటాను ఓర్పడిపోయినా బాగుంటాయ్యా అసలు ఏం అయ్యా ఏమైందా ఏమైంది చెప్పమ్ గారు

ఒక నిమిషం మీనాక్షి ఆ రూమ్ కి తనంతటి తను వెళ్ళిందా ఎవరి అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతట తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనక డ్రైవర్ స్టోరూమ్ లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే తప్ప అమ్మాయి గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాలి కదా తగలాలి మోహన్ బలి అసలు నువ్వెందుకున్నావు రూమ్లో అది టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్లో ఎందుకుంది కార్లో అది పోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పదా గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణానికి తెగించుకని చెయ్యరా ఇది అత్తలు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తావరా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవర చేయించారా

మావ వెంటనే వెండి పనులుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు తీసుకెళ్ళా